హాయ్ అండి, నేను మీ పక్కా పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేను చాలా బాగున్నా. ప్రతి ఒక్కరికి నిజంగా అండి, నన్ను సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఎందుకనంటే నన్ను చాలా సపోర్ట్ చేస్తున్నారు, చాలా సపోర్ట్ చేసి నన్ను ముందుకు నడిపిస్తున్నారు. మీ సపోర్ట్ వల్లే నేను ముందుకు నడవగలుగుతున్నానండి. ఇట్లా వీడియోలు తీసి నేను మీకు షేర్ చేస్తున్నానంటే మీ సపోర్టేనండి. మీరు సపోర్ట్ చేయబట్టే కదా ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటా ముందుకు రాగలుగుతున్నాను, వస్తూనే ఉంటున్నాను. ఈ వీడియో వచ్చేసి ఇవ్వండి, దోసకాయ టమాటాలు తీసుకున్నాను. అయితే ఇప్పుడు దోసకాయను టమాటా వండుదాం అనుకుంటున్నానండి. అయితే దీని కాంబినేషన్ అండి, దోసకాయ టమాటా 2 వంకాయలు ఒక గుప్పుడు ఎండు చేపలు ఉంటే నిజంగా అండి సూపర్ అంటే సూపర్ ఉండిద్ది, చాలా బాగుండిద్ది కూర అయితే. నా దగ్గర ఇప్పుడు ఎండు చేపలు లేవు, మరి ఈ వంకాయలు కూడా లేవు. ఇప్పుడు ప్రస్తుతానికి నేను ఏం చేయాలి, ఇప్పుడు ఈ రెండే వండుకోవాలి, ఈ రెండే వండుతున్నాను. అయితే ఒక దోసకాయ టమాటా పచ్చిమిరపకాయ ఉల్లిపాయ ఈ కలిపి వండుతున్నానండి. ఇంకొక విషయం, దోసకాయ కర్రీ చేసామంటే ఖచ్చితంగా పచ్చిమిరపకాయ ఉండాల్సింది. పచ్చిమిరపకాయ లేకపోతే అసలు ఆ టేస్ట్ అసలు రాదన్నమాట దోసకాయ కూరకి. మన దోసకాయ కూరలు ఎప్పుడైనా పచ్చిమిరపకాయ వేస్తేనే కూర కూడా చాలా బాగుండిద్ది. నాకు తెలిసింది చెబుతున్నానండి, అంటే నేను ఇంట్లో ఎలా వండుకుంటున్నాను అనేదే మాత్రమే మీకు షేర్ చేస్తున్నాను. ఒకళ్ళని ఎంచి మటుకు నేను అసలు ఏ ఉద్దేశంతో కూడా నేను అంటలేదు. మా ఇంట్లో నేను ఎలా కూరలు చేసుకుంటున్నాను అనేదే మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఇంకొక విషయం వచ్చేసి, ఇప్పుడు ఈ దోసకాయ కదా, ఇప్పుడు అంటే 2 దోసకాయలు ఉంది కదా, ఒకటేమో కూర వండుతున్నాను, ఒకటేమో పచ్చడి చేసుకున్నాను చెప్పి పక్కకు పెడుతున్నాను. అయితే ఒక విషయం అండి, అయితే ఇదిగోండి ఏడు పప్పు కనపడుతున్నాయా? ఇదిగోండి ఏడు పప్పు అయితే తీసుకున్నాను. అయితే బండి మీద తాత మూట కట్టుకొని వస్తాడండి. అయితే ఈ పప్పు వచ్చేసి సన్నగా ఉంటాయి, నా మిషన్లో వేస్తారు చూసారా, అవి అనమాట. బాగుంటాయి, టేస్ట్ కూడా బాగుంటాయి, తీగ బాగుంటాయి. అయితే తీసుకున్నానండి, తీసుకున్నాను. అయితే ఏడుశనగ పప్పు, దోసకాయ, పచ్చిమిరకాయలు, టమాటా ఇవన్నీ వేసుకొని పచ్చడి చేసుకుంటే సూపర్ ఉండిద్దండి. ఈ కాంబినేషన్ చేసేటప్పుడు మళ్ళీ షేర్ చేస్తానండి. మీలో ఎంతమందికి ఇష్టం అండి దోసకాయ అంటే దోసకాయ పచ్చడి ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. మేమైతే ఫ్యామిలీ ఫ్యామిలీ మాకు ఇష్టమే దోసకాయ పచ్చడి అంటే, చాలా ఇష్టంగా తింటాం కూడా, చాలా బాగుండేది కూడా. ఆ పచ్చడి చేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని వేడేడు అన్నంలో వేసుకొని తింటే నిజంగా సూపర్ ఉండిద్ది. సర్లేండి, మాటలు ఎందుకులే కానీ ఇక నేను కూర అయితే చేస్తున్నాను, కూర కూడా చేసుకున్నాము. ఇప్పుడు ఇదైతే చెక్క తీసుకుని ముక్క కట్ చేసుకున్నాం. ముక్కలు కట్ చేసుకున్నాక కలుపుతాను మీతో.
ఇదిగోండి కోసేసాను దోసకాయ, టమాటా, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు కోసేసాను. కరివేపాకు లేదండి, కరివేపాకు కూడా ఉంటే బాగుండేది, కరివేపాకు లేదు. దోసకాయ కూడా అండి మనం కోసుకునేటప్పుడు చేదనేది కంపల్సరీ చూడాలి. చేదైతే చూసాను, తీగనే ఉంది. అదే మనం చేదు చూడకుండా కనుక కూర వండేసాం అనుకోండి, కూర అంతా చేదైపోయింది, మనం చేసిన కష్టం అంతా వేస్ట్ అయిపోయింది అనమాట. ఇక అదే ఇప్పుడు నేనైతే నూనె అయితే వేడి చేసుకొని ఆవాలు, జీలకర్ర, కొంచెం పసుపు వేసుకున్నాను. ఇప్పుడు పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు వేసేసుకుంటున్నాను. మూత పెట్టేసుకుంటున్నానండి, లేకపోతే పచ్చిమిరకాయలు వేసాను కదా, చిక్క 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 పైకి ఎట్లా ఊగుతున్నాయి. కొంచెం మూత వేసుకుంటే వేగినాక టమాటాలు, దోసకాయ ముక్కలు వేసుకుందాం. కొంచెం ఉప్పు వేసుకొని సిమ్లో పెట్టేసుకొని మగ్గించుకున్నాం అనుకోండి, చక్కగా మగ్గిపోయింది. మగ్గినాయి అండి, మగ్గినాయి. ఇప్పుడు పచ్చిమిరకాయలు, సారీ పచ్చిమిరకాయలు అంటున్నా, దోసకాయ ముక్కలను టమాటా ముక్కలు వేసుకున్నాం. మనకి తిరగమాతలో అండి పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ చక్కగా వేగిందంటే కూర దాని అంతటికదే రుచి బాగా వచ్చింది. అంటే నేను ఇంట్లో అలా చేసుకుంటాను అందుకని చెప్తున్నాను. అది కచ్చపిచ్చగా అంటే పచ్చిమిరపకాయ వేయకుండా ఉల్లిపాయ వేయకుండా కూర మనం తిరమా చేసుకుంటే అంత టేస్ట్ రాదండి. ఆ రెండు వేగినాక ఆ నూనెలోకి ఆ కారం అనేది దిగింది చూసారా, అప్పుడు ఆ కూర టేస్ట్ వచ్చింది అనమాట. ఇప్పుడు నేను వేసేసుకుంటున్నాను. నేను సిమ్లో పెట్టేసుకున్నానండి గ్యాస్. ఇది ఇప్పుడు కూరకు సరిపడా ఉప్పు వేసుకున్నాను. ఇప్పుడు కలిపేసుకున్నాను కదండి, మూత పెట్టేసుకున్నా. ఆ కూర ఉడికి కారం వేసేటప్పుడు చూపెడతానండి కూర. అయితే తిరమాత వేయటం చూపించలేదు కదా, అందుకని నేను కారం వేసేటప్పుడు చూపెడతాను మీకు. ఇది వచ్చేసి బియ్యం అయితే కడిగేసానండి. బియ్యం కూడా కడిగి పక్కకు పెట్టుకున్నాను. బియ్యం కూడా పొయ్యి మీద పెట్టుకున్నాను. ఇది మగ్గేసరికి లేట్ అయింది కాబట్టి ఇది మగ్గినాక వెయిట్ చేద్దాం. అదిగోండి కూర అయితే అయిపోయింది. కారం వేస్తున్నాను, బియ్యం కూడా కడిగి పెట్టేశాను, అన్నం కూడా ఉడుకుతుంది. ఇందాకే చెప్పాను కదా బియ్యం కడిగే పెట్టానండి అని. అదిగోండి అన్నం కూడా అన్నం కూడా ఉడుకుతుంది. ఇప్పుడు కారం వేసుకుందాం. చూసారా చక్కగా మగ్గిపోయింది కూర అయితే. కారం వేసుకుందాం. నేను పచ్చిమిరపకాయలు వేసుకున్నాను కదండి, కొంచెం తక్కువ వేసుకుంటున్నాను కారం. మేము ఎక్కువ తింటామండి కారం. మన రుచికి సరిపడా అంటే రుచికి సరిపడా మనకి ఎంత కావాలో అంత చూసుకొని కూరలు వేసేసుకొని మనం తిప్పేసుకోవడమే.
కారం వేసుకున్నాం కదండి, తిప్పుకున్నాక ఇప్పుడు మూతేసి మగ్గనిద్దాం. కొంచెం పచ్చివాసన పోవాలి కదా, మగ్గనిద్దాం. ఈ లోపల అన్నం అయిందో లేదో చూస్తాను. మగ్గుతుందండి, నీళ్ళు అవుతుంది. ఇది చూద్దామండి. కారం వేసాం కదా, మగ్గిందో చూసి దింపేసుకుంది కదా, స్టవ్ ఆఫ్ చేసేసుకుంటా. చూసారా, నూనె అలా తేలాలి. మీ దగ్గరగా చూపెడతాను నన్ను. చూసారా, నూనె అలా తేలాలి పైకి. కూర కనుక మనకి రెడీ అయిపోతానికి మనకు అదే అర్థం అనమాట. నూనె అలా పైకి కనుక వచ్చిందంటే మన కూర రెడీ అయిపోయినట్టే. కారం కూడా వేసుకున్నాం కదా, మగ్గింది చక్కగా. ఒకసారి తిప్పుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాం. కూర అయిపోయిందండి, స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. అన్నం కూడా చూస్తున్నానండి, అన్నం కూడా మగ్గితే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటా. కొంచెం నీరుంది, మగ్గిద్దిగా, కొంచెం మగ్గనిద్దాం. ఇప్పుడు అన్నం కూర అయితే అయిపోయింది కదా, అన్నం మగ్గుతుంది కదండి. ఇప్పుడు అన్నం తిన్నాక ఇప్పుడు మిషన్ అయితే కుట్టాలండి. ఇవాళ 2 బ్లౌజులను కుట్టాలి. 2 బ్లౌజులను కుడితేనే ఇక నాకు టైం సరిపోయింది. ఇప్పుడు 2 బ్లౌజులు అయితే కుట్టాలి. ఇప్పుడు అన్నం మగ్గినాక అన్నం తిని 2 బ్లౌజులు కుడతాను, అది కూడా మీకు షేర్ చేస్తానండి.